మీలాంటి సంకుచిత మనస్తత్వం ఉన్నవాని కాదు. యూపీఏలో ఉండంగా నేను మంత్రిగా పనిచేసిందే కేవలం 10 నెలల 20 రోజులు, 8 మాసాలు పోర్ట్ఫోలియోలో ముఖ్యమంత్రిగానే నేనున్నాను. ఆ 10 నెలల 20 రోజులలో 240 కోట్ల రూపాయలు నా శాఖ కింద ఉన్నటువంటి దాన్ని ఒక్క ఆంధ్ర Telangana లో కాదు, యావత్తు Andhrapradesh లో ఉండేటువంటి ఈఎస్ఐ ఆసుపత్రులకు కావచ్చు, వివిధ లేబర్ డిపార్ట్మెంట్ సంబంధించిన అంశాలకు కావచ్చు, నేను మంజూరు చేయించిన అవి అఫీషియల్ రికార్డ్స్. మీరేం చేశారు? ఇవన్నీ ఇటువంటి చిలిపి ప్రశ్నలు మీరు వ్యక్తిని ఏదో చెప్పి మాట్లాడి గోల్మాలు దింపుదామనుకుంటే కాదు శ్రీనివాస్ గారు. మీరు మద్రాసు నుంచి విడిపోయి వచ్చినటువంటి వారు, గోదావరి జిల్లాకు చెందినవారు. మీరు మద్రాసు వెళ్ళడానికి ఈరోజు భయపడుతున్నారా? రేపు హైదరాబాద్ రావడానికి భయపడుతున్నామని మీరు చెప్పేదాని వెనుక మీ యొక్క భావదారిద్ర్యానికి అది ప్రతీక తప్ప అసలు మీరు వేసిన ప్రశ్న కూడా ఒక ప్రశ్న కూడా అర్థం లేదు. ఇది ఒక పసలేదు. ఇది పసలేనటువంటి వాదన నంబర్ 1. నంబర్ 2, ఎవరో వరంగల్ వాళ్ళు మీ ఫ్రెండ్స్ మాకు సెపరేట్ Telangana వద్దండి అని చెప్పిందని మీరు చెప్తున్నా, ఆయన చెప్పింది ఏందో, నువ్వు విన్నదేందో, నాకు చెప్తున్నది ఏందో, అది పచ్చాబద్ధమని నేను అనుకుంటున్నాను. ఈ రోజు Telangana ప్రజల ఉద్యమం, Telangana ప్రజలు 100% 100% కోరుకోకపోతే కేంద్ర ప్రభుత్వానికి ఎన్ని ఏజెన్సీలు ఉంటాయండి? ఎన్ని ఇన్ఫర్మేషన్స్ ఉంటాయండి? ఒక దేశాన్ని ఇంత పెద్ద 114 కోట్ల మంది పరిపాలించే ప్రభుత్వానికి విజ్ఞత లేకుండానే ఒక నిర్ణయం తీసుకుంటుందానండి? నాకు అది మీరు మాట్లాడే మాటకు కూడా ఒక అవగాహనతోని ఒక దీనిలో నుంచి మాట్లాడితే అర్థం చేసుకోవచ్చు. మీ ఆంధ్ర ప్రాంతం నుంచే, మీ తూర్పు గోదావరి జిల్లా నుంచే బోలెడంత మంది నాకు ఈ రోజు టెలిగ్రాములు ఉన్నాయండి. మాకు వేల టెలిగ్రాములు వచ్చినాయి. We don't want united Andhra Pradesh. మాకు ఒంగోలులో భూములు పెరుగుతాయి, మా మొత్తం విశాఖపట్నం నుంచి తడ వరకు మాకు బ్రహ్మాండంగా భూముల ధరలు పెరుగుతున్నాయి, మా క్యాపిటల్ విజయవాడ గుంటూరు మధ్య ఉంటే బాగుంటది. kcr గారు Telangana లో మీ ఫోటో ఎవడు పెట్టుకుంటాడో ఎవడు పెట్టుకోడో గానీ మా వాళ్ళ మాత్రం పెట్టుకుంటామండి అని విజయవాడ నుంచి బృందాలుగా వచ్చి మా trs ఆఫీస్కి వచ్చి చెప్పిన వాళ్ళు ఉన్నారు.